మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఐదవ తేదీలోగా విధుల్లోకి రండి, లేకుంటే చర్యలు తప్పవు. అంగన్వాడీలకు ఏపీ ప్రభుత్వం హెచ్చరిక జారీ. సో దాదాపు లక్ష పదివేల మంది ఉన్న అంగన్వాడీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. వేతనాల పెంపు, గ్రాట్యుటీ సహా న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని గత ఇరవై రెండు రోజులుగా ఏపీ వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సమస్యలు పరిష్కరించే వరకు కూడా నిరసన ఆపేది లేదని ప్రభుత్వానికి ఇప్పటికీ అంగన్వాడీలు తేల్చి చెప్పారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వారికి నోటీసులు కూడా జారీ చేసింది. జనవరి ఐదో తేదీలోగా విధులకు హాజరు కావాలని, లేకుంటే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ల ద్వారా ప్రభుత్వ విజ్ఞప్తి పేరుతో అంగన్వాడీలకు నోటీసులు కూడా జారీ పంపించింది. అంగన్వాడీల సమ్మె కారణంగా ఎదురవుతున్న ఇబ్బందులు, వారికి ఇప్పటికే పూర్తి చేసిన హామీలను వివరిస్తూ ప్రభుత్వం నోటు కూడా రిలీజ్ చేసిందనమాట. ఇప్పటికీ కూడా వారు శాంతించకుండా వారికి నచ్చినట్టు చేస్తే శాఖాపరమైన చర్యలు తీసుకోక తప్పదని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక వార్నింగ్ కింద అయితే పంపించడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.